తత్వశాస్త్రం, జామెట్రీ, డయాప్టెటిక్స్ అనే మూడు అంశాల వ్యాస సంపుటి డిస్కోర్స్ అండ్ మెథడ్. వర్గమూలానికి మొదటిసారిగా రూట్ గుర్తును ఉపయోగించినవారు Rene Descartes. Discourse on method అనే ప్రసిద్ధ గ్రంథ రచయిత రెనే డెకార్ట్. సమితివాదాన్ని ప్రతిపాదించి అభివృద్ధి పరిచిన వారు జార్జ్ కాంటర్. జార్జ్ కాంటర్ ఏ దేశీయుడు? Russia. Theory of infinite set అనే సంచలనాత్మక వ్యాసాన్ని ప్రచురించిన వారు జార్జ్ కాంటర్. ఆధునిక గణిత భాషకు ఆద్యుడు జార్జ్ కాంటర్. సమితివాద అంశాలను ప్రచురించిన పత్రిక అక్టా మ్యాథమెటికా. జార్జ్ కాంటర్కు లభించిన పురస్కారాలు Royal Society Sylvester Medal, Doctor of Laws. ప్రపంచ గణితానికి సున్నాను దశాంశ పద్ధతిని అందించిన వారు భారతీయులు. ఆర్యభట్టీయం గ్రంథ రచయిత ఆర్యభట్ట. ఆర్యభట్టీయంలోని మొత్తం శ్లోకాల సంఖ్య వన్ ట్వంటీ వన్. ఆర్యభట్టీయంలోని పాదాలు గీతికా పాదం, గణిత పాదం, కాలక్రియా పాదం, గోళపాదం. అంకశ్రేణిలోని ఎన్ పదాల మొత్తానికి సూత్రం తెలిపిన శాస్త్రవేత్త ఆర్యభట్ట. పై విలువను మొదటి నాలుగు దశాంశాల వరకు ఖచ్చితంగా ఇవ్వడమే కాక అది అకరణీయ సంఖ్య కాదు అని ప్రపంచానికి మొదటిసారిగా తెలియజేసిన వారు ఆర్యభట్ట. వర్గం, వర్గమూలం, ఘనం, ఘనమూలం, క్షేత్రగణితం, సైన్ పట్టికలు, బీజగణితం, శ్రేణులు, ఎత్తులు, దూరాలు మొదలైన అంశాలు ఆర్యభట్టీయంలోని ఏ పాదంలో ఉన్నాయి? గణిత పాదం. ఆర్యభట్టీయంలోని కాలక్రియ పాదం తెలియజేసే అంశాలు కాలమానం, గ్రహగతులు. గ్రహాల పరిభ్రమణాలు, ఆయనాలు గురించి వివరించే ఆర్యభట్టీయంలోని పాదం గోళపాదం.